యస్మిన్నిదం
యస్మిన్నిదం విచికిత్సంతి మృత్యో
విచికిత్సంతి మృత్యో యత్సాంపరాయే
యత్సాంపరాయే మహతి బ్రూహి నాస్తత్ యోయం వరో
మహతి బ్రూహి నాస్తత్ యోయం వరో గూఢమనుప్రవిష్టో
గూఢమనుప్రవిష్టో నాణ్యం
నాణ్యం తస్మాన్నచికేత
తస్మాన్నచికేత వృణీతే.
వృణీతే. దీని పూర్తి అర్థం, యమధర్మరాజా, ఏ విషయంలో ఈ సందేహం నెలకొని ఉందో, పరలోక విషయం గురించిన గురించి దేనిని తెలుసుకుంటే గొప్ప ఫలం లభిస్తుందో, ఏ నిజం అతి గోప్యంగా దాచబడి ఉందో దానిని నేను తెలుసుకోవాలి. మరే వరము నాకు అక్కరలేదు. అంటే ఇప్పుడు భూమి ఆవిర్భవించినప్పటి నుంచి ప్రతి మనిషి మృత్యువు గురించే, మృత్యువు ఎట్లా జరుగుతున్నది, మృత్యువు యొక్క రహస్యం తెలుసుకోకుండానే మరణిస్తున్నాడు. అంటే ఈ రహస్యాన్ని చాలా జాగ్రత్తగా ఈ రహస్యం కాపాడబడుతున్నదనమాట. ఎందుకని ఈ రహస్యాన్ని కాపాడబడుతుంది? ఎవరైతే అర్హులై ఉంటారో, ఎవరికైతే ఏకైక ఈ మృత్యువును తెలుసుకో తెలుసుకోవాలనేటటువంటి ఏకైక లక్ష్యం ఉంటుందో వారికి మాత్రమే ఇది చెప్పబడుతుంది. మామూలుగా ఏదో మనం అప్పుడప్పుడు ఆశ్రమానికి ఎప్పుడు వస్తూ ఉంటే stop gap stop gap arrangement అంటే ఎప్పుడు మనకు కాస్త టైం ఉన్నప్పుడల్లా ఆశ్రమానికి వచ్చి కూర్చుని కాసేపు పురాణ కాలక్షేపం గురువుగారు చెప్పిందో లేకపోతే ఇక్కడ జరిగేటటువంటి సత్సంగం వినేసి వెళ్ళిపోయే వాళ్ళకి, అటువంటి వాళ్ళకి కాదు. లేకపోతే కొంతమంది ఏం చేస్తారు, కేవలం శ్రవణం ద్వారా, శ్రవణం ద్వారా అంటే ఏంటి, మంచి మంచి గ్రంథాలు చదువుతూ, ఇప్పుడు గొప్ప గొప్ప మనకి ఇప్పుడు చాలామంది ప్రవక్తలు ఉన్నారు, మనకి తెలిసే ఉంటారు ఆ ప్రవక్తలు. ఇప్పుడు మనకి బోల్డ్ మంది ఈ విశేషాలను గురించి మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు. కానీ అట్లా వినటం ద్వారా కానీ, లేకపోతే ఎప్పుడో కాలక్షేపంగా మనకి కాస్త సమయం దొరికినప్పుడు ఈ సాధన చేద్దాంలే అని అనుకునే వాళ్ళకి ఈ మృత్యు రహస్యం, అసలు ఈ రహస్యాన్ని మామూలుగా భూప్రపంచంలో ఎవరికి ఎవరు వెల్లడించరనమాట. వెల్లడించరు కాబట్టి అది ఏ విషయంలో ఈ సందేహం, ప్రతి ఒక్కరికి ఈ సందేహం ఉంటుంది, మృత్యు అనేది ఎట్లా జరుగుతుంది అనేటటువంటి సందేహం ఉంటుంది. కానీ దానిని తీర్చగలగలిగిన వాడు లేడు. అట్లాగే దానిని అది ప్రయ వీళ్ళు అంటే తీర్చగలిగినటువంటి అధికా అధికారత్వం కలిగిన వాడు, అధికారిత్వం కలిగిన వాడు అంటే ఏంటి, ఎవడు ఈ మృత్యువుని బ్రతికి ఉన్నప్పుడే అనుభవించి దానిని దాటాడో వాడికి అధికార ఇది చెప్పగలిగేటటువంటి సామర్థ్యం ఉంటుంది.
తగిన ప్రయత్నము లేదు.
అవునా? తర్వాత శిష్యుడికి ఎట్లా ఉండాలి, ఈ రహస్యం తప్పితే నాకు వేరేది జీవితంలో అక్కర్లేదు. శిష్యుడు అంటే తెలుసుకోదగిన వాడు, ఎవరైతే దీన్ని తెలుసుకోవాలనుకుంటున్నాడో వాడికి నాకు ఈ రహస్యం తప్పితే ప్రపంచంలో ఇంకే రహస్యము అక్కర్లేదన్నట్లుగా వాడు ఉన్నప్పుడు మాత్రమే ఇది చెప్పబడుతుంది అనమాట. సో లేకపోతే గనక ఇది చెప్పినా వృధా అయిపోతుంది, అది అర్థం కాదు. తర్వాత ఏంటంటే దానికి ఉన్నటువంటి విలువ, అంటే విలువ అంటే ఏంటంటే దాని అది అనర్హుల చేతిలో పడిపోయినట్లుగా అయిపోతుంది. కాబట్టి దీనిని సాధారణంగా అత్యంత గోప్యంగా దాచిపెడతారు. సో అటువంటి దానిని ఏ యమధర్మరాజా ఏ విషయంలో ఈ సందేహం నెలకొని ఉందో, పరలోక విషయం గురించి దేనిని తెలుసుకుంటే గొప్ప ఫలం లభిస్తుందో. ఏమిటి ఇక్కడ గొప్ప ఫలం లభిస్తుందని అనుకుంటున్నాడు నచికేతుడు? ఈ ఫలం ఏంటి? రథాలు, రాజ్యాలు, డబ్బులు, మణులు, మాణిక్యాలు, భార్యలు, పిల్లలునా? ఇవేవి కాదు అక్కడ. మృత్యు అంటే ఈ మృత్యువుని దాటేటటువంటి విధి, అంటే దానిని జయించడం అన్నమాట. అంటే మృత్యువుని దాటడం అంటే ఏంటి? మళ్ళా జన్మకి రాకుండా ఉండేటటువంటి విశేషం ఏదైతే ఉందో, మనం ప్రపంచంలో అనుకునేటటువంటి ఏ ఫలితాలు దీనివల్ల రావు. మనకు ప్రపంచంలో ఫ ఫలము అంటే ఏంటి? అది మనం అనుభవించేదని మనం అనుకుంటున్నాం. ఒక ఫలము అంటే ఏంటంటే, ఫలం అనగానే అంటే ఒక ఉద్యోగమో, ఒక వ్యాపారమో, ఒక భార్యో, ఒక పిల్లవాడో, సంతానమో, ఇవన్నీ కూడా మనం అనుభవించేటటువంటివి. ఈ అనుభవాలకి అతీతంగా ఉన్నటువంటిది వీడు అడుగుతున్నాడు. కాబట్టి అది నా తెలుసుకుంటే గొప్ప ఫలం లభిస్తుందో, ఏ నిజం అతి గోప్యంగా దాచబడి ఉందో దానిని నేను తెలుసుకోవాలి. మరే వరము నాకు అక్కరలేదు. ఈ భూలోకంలో ఉన్నటువంటి ఏ వరాలు, ఏ అదృష్టాలు నాకు అక్కర్లేదని చెప్పి యమధర్మరాజుకి గట్టిగా ఇతను చెప్పాడు. సరే, దీనికి ప్రతిపదార్థం కూడా చూద్దాం. ఎందుకు ప్రతిపదార్థం మనం చూడాలి అంటే తాత్పర్యం తెలుసుకుంటున్నాం. ప్రతిపదార్థం ఎందుకు చూడాలంటే మనకి కొన్ని సంస్కృత పదాలు అర్థమవుతాయి కాబట్టి ఆ ఆ మాటలు మళ్ళీ వాడినప్పుడు దేనికోసం ఆ మాటలు వాడుతున్నారో మనకి తెలుస్తుంది. అందుకని ప్రతిపదార్థం తెలుసుకుందాం. మృత్యో అంటే యమధర్మరాజా, యమధర్మరాజుని మృత్యు అని కూడా పిలుస్తారు. యస్మిన్ దేనిని, యస్మిన్ అంటే దేనిని, దేనిని గురించి ఇదం విచికిత్సంతి ఈ సందేహం నెలకొని ఉంటుందో. ఈ సందేహం అంటే ఏంటి? ఎప్పుడు అది ఎట్లా ఉంటుంది, అది ఎట్లా ఉంటుంది అనేటువంటి సందేహం నెలకొని ఉంటుందో. మహతి, మహతి అంటే లిమిట్లెస్. మహతి అంటే దానికి దాన్ని ఏమంటారంటే దానికి అంతము లేనటువంటిది, అనంతమైనటువంటిది, గొప్పదైనటువంటిది, గొప్ప ఫలాన్నిచ్చే సాంపరాయే పరలోక విషయంలో యత్ ఏది ఉందో తత్ దానిని నహ మాకు బ్రూహి చెప్పు. బ్రూహి అంటే చెప్పడం అన్నమాట. యహ వరం ఏ వరం గూఢం అనుప్రవిష్ట గోప్యంగా ఉంచబడింది. గూఢం అంటే గోప్యంగా ఉంచబడి, రహస్యంగా ఉంచబడిందో. అయం ఈ తస్మా, అయం అంటే నా, ఈ తస్మాత్ దానికన్నా అన్యం, అన్యం దానికన్నా అన్యం మరో వరాన్ని నచికేత నచికేతుడు నా వృణీతే, నా వృణీతే అంటే కోరుకోడు. ఈ ద నచికేతుడు ఎవడైతే ఉన్నాడో తనకి దాన్ని చెప్పుకుంటున్నాడు. నే నచికేతుడిని అనేవాడిని నేనైతే ఎవరైతే ఉన్నానో ఆ ఒక్క రహస్యమే కావాలి నాకు, ఇంకేమీ అక్కర్లేదని యమధర్మరాజుకి చెప్పాడు.